వృషభ రాశి వారు, మీ గ్రహస్థితి ఇప్పుడు ఊహించని మార్పుల దిశగా మిమ్మల్ని తోస్తుంది. నమ్మకాన్ని పరీక్షించే పరిస్థితులు, కానీ ఆ ప్రయత్నాల వెనకాల వస్తున్న అదృష్టాన్ని మీరు గుర్తించగలరా అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో ఒక్క మాట మారితే లక్ష రూపాయల మార్పు జరుగుతుందనే చెప్పవచ్చు. ఆ మాట ఏంటో, ఏం చెప్పబోతున్నారో కూడా ఈ video లో మీరు క్లియర్గా తెలుసుకోండి. ఒక తప్పు మీ మొత్తం ఆదాయాన్ని మాయం చేస్తుందని కూడా చెప్పవచ్చు. అదే సమయంలో ఒక చిన్న పూజ మీ ఇంట్లో లక్ష్మిని స్థిరంగా నిలిపివేస్తుంది. ఈ వారం మీరు ఏ పని చేయాలి, ఏ పని వదిలేయాలి, ఎవరిని కలవాలి, ఎవరి మాట వినకూడదు, ఇవన్నీ ఒక్కసారి తెలిస్తే మీ జీవితమే మారిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ వారం ఒక శుభ సమయం ఉంది. ఆ సమయంలో దేవుడికి ఈ విధంగా మీరు పూజ చేస్తే చాలు, మీ చుట్టూ ఉన్న దోషాలన్నీ కూడా మీ నుంచి పటాపంచలైపోతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే వృషభ రాశి వారికి ఈ వారం ఒక బహుముఖ పరీక్ష వారం అనే చెప్పాలి. మీలో ఉన్న బలాన్ని పరీక్షించే గ్రహాలు, కానీ అదే గ్రహాలు మీకు అపూర్వమైన అవకాశాల దారిని తెరిచే శుభయోగాన్ని కూడా ఇస్తున్నాయి అని పండితులు అంటున్నారు. వృషభ రాశి వారి వార ఫలాలు ఈ సోమవారం నుంచి వచ్చే సోమవారం వరకు. వృషభ రాశి వారికి ఈ వారం ఒక తిరుగులేని అవకాశం అనే చెప్పవచ్చు. ధనం, మనోబలం, దేవతా కృప ముగ్గురు మీ వైపే ఉన్నారు అని పండితులు అంటున్నారు. ఈ వారం వృషభ రాశి వారికి చక్కటి అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఆదిత్య హృదయం వంటి ఉపాయాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు లభించవచ్చు అని పండితులు అంటున్నారు. కొన్ని రోజుల్లోనే అనూహ్యంగా కలిసొచ్చే అవకాశాలు వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ వారం మీరు తీసుకునే నిర్ణయాల్లో స్థిరత్వం అవసరం. కుటుంబ సమస్యలు సర్దుబాటు అయ్యే అవకాశం ఉంది. గతంలో తలపెట్టిన ప్రయత్నాలు ఇప్పుడు మంచి ఫలితాలనైతే ఇస్తాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక video లోకి వెళదాం. ఒక రకంగా వృషభ రాశి వారికి ఈ సోమవారం నుంచి మళ్ళీ వచ్చే సోమవారం వరకు ధనలక్ష్మి కళ్ళు తిప్పే వారం అని పండితులు అంటున్నారు. మీ నోట్లో మాటకి, చేతిలో శక్తికి, జీవితంలో అదృష్టానికి దారితీసే వారం అనే చెప్పవచ్చు ఈ వారం నుంచి అని పండితులు అంటున్నారు. వృషభ రాశి వారు ఒక పని చేస్తే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది అనే చెప్పవచ్చు. ఈ వారం మీరు చేయబోయే నిర్ణయమే మీ భవిష్యత్తును చక్కగా మలుస్తుంది అని పండితులు అంటున్నారు. ఏ పని ప్రారంభించాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మద్దు, మీకు మేలు చేసే దేవుడు ఎవరు, ఇవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వారం బృహస్పతి మేషరాశిలో, శుక్రుడు కర్కటంలో, చంద్రుడు మీ రాశి మీదే సంచారం చేయటం వల్ల, అంటే సంచారం ఉండటం వల్ల మీ జీవితంలో మూడు ప్రధాన మార్పులు కనపడతాయి అని పండితులు అంటున్నారు. ఒకటి, ధనప్రాప్తిలో హఠాత్ ఆరంభం. అంటే మీకు ఏ స్థితిలోనైనా ఎక్కడి నుంచైనా అనూహ్యంగా డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయనే చెప్పవచ్చు. రెండు, బలమైన మాటల ప్రభావం. మీరు మాట్లాడే మాటలే శక్తివంతమైన ఆయుధాలు అవుతాయి. వాటితో మీరు ఇతరుల మనసును గెలుచుకుంటారు అని పండితులు అంటున్నారు. మూడవది, కుటుంబ సంబంధాల సమతుల్యమనే చెప్పాలి. ఏమిటంటే పాత విషయాల్లో తలకిందులైనవి ఈ వారం నెమ్మదిగా సరిదిద్దపడతాయి. బంధుత్వాలు అనేవి మళ్ళీ వెలుగులోకి వస్తాయి అని పండితులు అంటున్నారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ వారం మీరు ఎంత శాంతంగా ఉండగలరో అంత అదృష్టాన్ని మీరు పొందగలుగుతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. వృషభ రాశి వారికి మీకు ధనయుగం ప్రారంభం అయిందనే చెప్తున్నారు పండితులు. ఇది మీ లైఫ్లో ఒక అద్భుతమైన చక్రాన్ని తిప్పే వారం కావచ్చు, కానీ జాగ్రత్తగా ఉండండి. ఏమిటంటే ఈ వారం వృషభ రాశి వారికి ఒక అద్భుత మార్పు రాబోతుంది. కొంత గజగజలాడించే ఆపదలు, కొంత బంగారు మార్గం చూపే అవకాశాలు, ఈ రెండు కూడా మీ వెంట ఉంటాయి. ఏ దిశలో నడవాలో, ఏ పని చెయ్యాలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకోండి. ఎందుకంటే ఇది మీ లక్ష్మీ మార్గం కోసమే అని పండితులు అంటున్నారు. గ్రహస్థితి వృషభ రాశి వారి పైన ఈ వారం శుక్రుడు స్వగ్రహంగా రాశికి ప్రబల బలాన్ని ఇచ్చే విధంగా ఉన్నాడు. రాహు ధనస్థానంలో ఉన్నా మీకు డబ్బు పోటుగా వస్తూనే ఉండే సమయం ఇది. శనిగ్రహ ప్రభావం చేత గత వారం కష్టాలు ఎదురైనా ఈ వారం నుండి నెమ్మదిగా లాభాలు కనిపించడం మొదలవుతుంది. అలాగే జూపిటర్ తోటి సంబంధం వల్ల బుద్ధి పెరుగుతుంది, కానీ నిర్ణయాలు తొందరపాటు అయితే నష్టం కూడా వస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే మీ ఆలోచనలు ఈ వారం బంగారమే, కానీ ఆ ఆలోచనలు ఎలా వాడుకుంటారు అనేది మీకు ముఖ్యమైన పరీక్ష అని పండితులు అంటున్నారు. అలాగే ధన వ్యాపారం అంటే మీరు డబ్బు సంపాదించే దగ్గర లాభం ఎక్కడ, జాగ్రత్తలు ఎక్కడ అన్నది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. లాభం ఎక్కడా? ఆకస్మికంగా కొన్ని పైసలు వచ్చినా లాభాలు పెద్ద మొత్తం అవుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాల ద్వారా డబ్బు చలనం అనేది ఏర్పడుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కడా అంటే డబ్బు విషయంలో నమ్మిన వారికి అప్పు అస్సలు ఇవ్వద్దు. దాచిన డబ్బు బయటకి రాకుండా చూసుకోండి. ఈ వారం ఆర్థిక చోరీ సూచన కూడా ఉంది అని పండితులు అంటున్నారు. అలాగే మీ డబ్బు మీద మీకంటే ముందు కన్నేసింది ఈ వారం రాహు. కాబట్టి చూపిస్తే కాదండి, దాచితేనే ధనం నిలుస్తుంది అని పండితులు అంటున్నారు. అలాగే ఉద్యోగం, విద్య ఏ నిర్ణయం తీసుకోవాలి ఈ విషయాల్లో అంటే ఉద్యోగస్తులకు ఇది మంచి సమయం. ముఖ్యంగా మీ పనితీరుపై అధికారి ఫోకస్ అనేది పెరుగుతుంది. కాగా మీలో ఉన్న నైపుణ్యాన్ని ఎప్పుడూ చూపించలేని వాళ్ళకే మంచి కాలం వచ్చింది అని పండితులు అంటున్నారు. విద్యార్థులకు ఈ వారం పుస్తకాలతో ప్రేమగా ఉండే సమయం అనే చెప్పాలి. గతంలో చదవలేని వాటిని ఇప్పుడు చక్కగా గ్రహించగలుగుతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, కొత్త ఉద్యోగాలకి ప్రయత్నించాలా, ఈ వారం మొదలు పెట్టేసేయండి. ఇంటర్వ్యూస్కి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది సమయం మీకు అనే చెప్పవచ్చు. అలాగే కుటుంబం, జీవితం, ప్రేమ సంబంధాలు. కుటుంబంలో చిన్న తరహా గొడవలు వచ్చినా మీరు ఒక మాటలతో వాటిని తీర్చేయగలరు. చక్కగా తెలివిగా సమస్యని పరిష్కారం చేయగలరు. అలాగే భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. కానీ మంచి మాటలు తప్పనిసరిగా మాట్లాడుకోవాలి. ప్రేమలో ఉన్నవారు ఓ నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఇది. ఇంకా ఏమిటంటే ఇంకా ముందుకు వెళ్ళాలా వెనక్కి తిరగాలా అనేది అది మీ యొక్క ఆలోచనలోనే దాగి ఉంది అని పండితులు అంటున్నారు. అలాగే ఈ వారం మాట మీది ఒక బాణంలా ఉంటుంది. అది గుండెల్లోకి పోతుందా లేక హృదయాన్ని గెలుస్తుందా అనేది మీ యొక్క నడవడిక మీద ఆధారపడి ఉంది అని పండితులు అంటున్నారు. అలాగే ఆరోగ్య సూచనలు, శుభ సమయాలు, కాళ్ళు మోకాళ్లలో నొప్పులు జాగ్రత్త, ఉదయం జాగింగ్ అలాంటివి, ఇంట్లో ఎక్సర్సైజులు లాంటివి కంపల్సరిగా చేయాలి. శుభ సమయం మంగళవారం ఉదయం ఏడు నలభై రెండు నుంచి తొమ్మిది ఇరవై ఆరు వరకు అండి పొద్దున్న పూట. శుక్రవారం సాయంత్రం నాలుగు పదకొండు నుంచి ఆరు బావు వరకు అండి సాయంత్రం పూట అని పండితులు చెప్తున్నారు. మీకు వచ్చిన శుభ సమయం ఏమిటి అంటే ఇక మీరు చేయకూడని పనులు ఏమిటి? ఈ వారం ఎట్టి పరిస్థితుల్లోనూ మాట ఇచ్చి వెనక్కి తీసుకోకండి. ఒకవేళ ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతే మీరు వదిలిపెట్టిన వాళ్లే మీ భవిష్యత్తు దారుల్ని మూసివేస్తారు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, మీరు అంటే వృషభ రాశి వారు ఎవరితోనూ కోపంగా మాట్లాడవద్దు. చిన్న వాదనలు పెద్ద నష్టాన్ని అవుతాయి అని పండితులు అంటున్నారు. వారం వృషభ రాశి వారు చేయవలసిన శక్తివంతమైన పరిహారం అని పండితులు అంటున్నారు. అది ఏమిటి అంటే శ్రీ దక్షిణామూర్తి పూజ, నమశివాయ పఠనం. ప్రతిరోజు ఉదయం ఓం శ్రీ దక్షిణమూర్తియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. అలాగే చిన్న శివలింగాన్ని పెట్టుకొని పసుపుతో అభిషేకం చేసేయండి. ఇది జ్ఞాన మార్గాన్ని తెరిచే మార్గం, ధన నష్టాల బంధాలను తూడ్చేస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా శుక్రవారం ఉదయం తులసి గింజలతో ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఏమిటంటే ఓం శ్రీ కుబేరాయ నమః ధనధాన్యాది సమృద్ధి దేహిమే తర్వాత ఒక నాణెం మీ మనసుతో మాట్లాడి, అంటే మీరు మనసులో ఒక నాణెం తీసుకొని దానికి సంకల్పాన్ని చెప్పేసుకొని తర్వాత బీరువాలో పెట్టేసేయండి. ఈ పైన చెప్పిన మంత్రాన్ని చదువుతూ ఇరవై ఒక్కసార్లు జపించాలండి. ఇది ధనాన్ని ఆకర్షించేందుకు ఒక అద్భుతమైన మ్యాగ్నెట్లా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ ఒక్క పని చేస్తే ఈ వారం మీ చేతిలో ఉన్నది ఒకే ఒక ఆయుధం, ధైర్యం. మీరు ఒక చిన్న పరిహారాన్ని, ఒక మంచి మాటని, ఒక మంత్రాన్ని నమ్మితే మీ వృద్ధి ఆపే గ్రహాలు కూడా దారి చూపిస్తాయి మీకు అని పండితులు అంటున్నారు. వృషభ రాశి వారికి ఇది ఒక కొత్త సంధ్యాకాలం అనే చెప్పాలి. ఒకవేళ మీరు ఆలస్యంగా ప్రయాణం మొదలుపెట్టినా మీరు చేరేది మాత్రం ధనవంతుల గమ్యం అని పండితులు అంటున్నారు. మీరు విన్నది వృషభ రాశి వారాఫలాల మహత్తర విశ్లేషణ. కానీ ఇది ఓ సాధారణ జ్యోతిష్యం కాదు, ఇది ఒక మార్గదర్శకం. మీరు ఈ వారం ఏదైనా పని ప్రారంభించాలనుకుంటే మొదట ఈ ఫలితాలను మళ్ళీ వినండి. ఎందుకంటే ఈ ఫలితాల మధ్య దాగి ఉంది మీ రక్షణ కవచం అని పండితులు అంటున్నారు. అలాగే ఇంట్లో కలహాలు వస్తున్నాయా? ఆరోగ్యం తలకిందులుగా ఉందా? వ్యాపారంలో ఊహించని రీతిలో సాగటం లేదా? అయితే ఇప్పుడు ఈ video లో చెప్పిన పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి, మీరే నమ్మలేకపోతారు అని పండితులు అంటున్నారు. ప్రతి వారం అండి ఒక్కొక్క రాశి వారికి ఇది ఒక జ్ఞాన సందేశం. దీన్ని పాటిస్తే మీ దారిలో ఉండే అడ్డంకులన్నీ తొలగిపోతాయి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఈ video నమ్మి ఇందులో చేయబోతున్న చిన్న పూజ, ఒక పరిహారం, ఒక మంత్రజపం ఇవే మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తులు అని పండితులు అంటున్నారు. మీ రాశి గ్రహాలు మారినా మనం మారాల్సింది మన ఆచరణ, మన విశ్వాసం, మన భక్తి. ఒక మాట గట్టిగా గుర్తుపెట్టుకోండి, శ్రద్ధ ఉన్న చోట అదృష్టం నిలబడుతుంది, ధైర్యం ఉన్న చోట దేవుడు ఉంటాడు. నమ్మకంతో చేసే పూజ నిజమైన పరిహారం అని పండితులు అంటున్నారు. మీ వృషభ రాశి వారికి శుభం కలగాలని కోరుకుంటూ ఈ వారం బంగారు విజయాలతో నిండిపోవాలని ఆశిస్తూ మీ Kubera Thanaya ఛానల్ ఎప్పుడూ కోరుకుంటుంది.